ప్రకటన పదహారు పంతొమ్మిది. ప్రసిద్ధమైన పట్టణము మూడు భాగములాయెను, అన్యజనుల పట్టణములు కూలిపోయెను, తన తీక్షణమైన ఉగ్రతను మద్యము గల పాత్రను మహాబబులోనునకు ఇయ్యవలెనని దానిని దేవుని సముఖమందు జ్ఞాపకము చేసిరి. ప్రకటన పద్ పదహారవ అధ్యాయాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఈ అధ్యాయము దేవుని ఉగ్రత పాత్ర తీర్పులను తెలియజేస్తుంది. ఈ తీర్పులకు మునుపు బూరల తీర్పులు వచ్చాయి, వాటికి మునుపు ముద్రల తీర్పులు వచ్చాయి. ముద్రల తీర్పులు యేసు ప్రభువారి రహస్య రాకడ తర్వాత భూమి మీద ప్రారంభమై ఏడు సంవత్సరాలలో ఈ ముద్రల తీర్పులు, బూరల తీర్పులు, పాత్రల తీర్పులు కొనసాగుతాయి. పాత్రల తీర్పులు భూమి మీద దేవుని తీర్పులకు ముగింపు. ఆ తర్వాత యేసు ప్రభువారి బహిరంగ రాకడ భూమి మీదకు ఉంటుంది. తరువాత వెయ్యేండ్ల పాలన భూమి మీద కొనసాగుతుంది. ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయంలో ఇప్పటి వరకు ఆరు పాత్రల తీర్పులను చూచాము. ఏడవ పాత్ర వాయుమండలం మీద కుమ్మరించుట చేత సమాప్తమైనదనే గొప్ప స్వరము గర్భాలయం నుండి వస్తుంది. అప్పుడు మహాభూకంపము వస్తుంది. మెరుపులు, ధ్వనులు, ఉరుములు పుడతాయి. ఇలాంటి భూకంపము ఇంతవరకు కలుగలేదు. ఈరోజు ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ మహాభూకంపమునకు సంబంధించి మరికొన్ని విషయాలను చూద్దాం. ఒకటి, ఈ మహాభూకంప ప్రభావము చేత ప్రసిద్ధమైన మహాపట్టణము మూడు భాగములవుతుంది. రెండు, ప్రసిద్ధమైన మహాపట్టణ విషయంలో బైబిల్ పండితులలో రెండు అభిప్రాయాలున్నాయి. ఒకటి, దేవునికి వ్యతిరేకమైన అవినీతిమయమైన విగ్రహారాధన వ్యవస్థను సూచించే బాబిలోన్ పట్టణము. రెండు, ప్రపంచంలోని ముఖ్యమైన మత రాజకీయ కేంద్రమైన యెరూషలేం పట్టణం. ఇక్కడ మనం గ్రహించవలసినది ఆ పట్టణము ఏది అనే దానికన్నా ఆ పట్టణము మూడు భాగాలుగా విభజించబడుట అనేది వినాశనకర సంఘటనను సూచిస్తుంది అనే విషయాన్ని గ్రహించాలి. మూడు, ఈ భూకంపం వలన అన్యజనుల పట్టణములు కూలిపోతాయి. అంటే అనేక ముఖ్య నగరములు నేలమట్టం అవుతాయి, అంతరించి కనుమరుగవ్వచ్చు, భాగాలుగా విడిపోనువచ్చు. నాలుగు, తన తీక్షణమైన ఉగ్రతను మద్యము గల పాత్రను మహాబబులోనునకు ఇవ్వవలెనని దానిని దేవుని సముఖమందు జ్ఞాపకము చేసిరి. ఈ మహాభూకంప ప్రభావాలు మరిన్నింటిని తరువాత వీడియోలో చూద్దాం. God is in you, God is with you, God bless you. Thank you.